ఈ అమ్మాయి కొండంచున మాయా పుష్పం ఉండడాన్ని చూస్తుంది. దీంతో ఈమె ఎగురుకుంటూ వెళ్లి ఆ మాయా పుష్పం కోయడానికి ప్రయత్నించగా ఆ పుష్పానికి కాపలా ఉన్న పెద్దని మాయాపాము అక్కడికి వచ్చేస్తుంది. దీనితో ఈమెకు భయం వేసి సహాయం కోసం తన బాయ్ ఫ్రెండ్ ను పిలుస్తుంది. అప్పుడు ఈమె బాయ్ ఫ్రెండ్ ఆ మాయాపాము మీదకు దూకి తన మంత్రఖడ్గంతో ఆ పామును గుచ్చి చంపేస్తాడు. అలాగే తన గర్ల్ ఫ్రెండ్ ను అక్కడ నుండి కిందకు తీసుకువస్తాడు. అయితే పాముతో పోరాడుతూ ఉండగా ఇతడికి గాయం అవుతుంది. దీనితో ఇతడు ఈమెతో నన్ను వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళు అని అంటాడు. కానీ ఈమె ఇతడికి సహాయం చేయకపోగా ఇతడి చేతిలో ఉన్న మాయాపుష్పం లాగేసుకుంటుంది. ఇంతలో అక్కడికి ఈమె సోదరుడు వస్తాడు. అయితే వీరిద్దరూ కావాలనే ఈ పుష్పం కోసం ప్లాన్ వేసి ఇతన్ని ఇరికించారు. ఇదంతా ఈ కుర్రాడికి అర్థమయ్యేలోపే ఇతడికి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. ఇంతలో వీళ్ళ గురువుగారు గాల్లో నుండి ఎగురుకుంటూ అక్కడికి వస్తాడు. అయితే గురువు కూడా ఈ కుర్రాడిని మోసం చేసి తన శక్తులను లాగేసుకుని పక్కన ఉన్న చెడ్డ కుర్రాడికి ఇచ్చేస్తాడు. అలాగే ఈ కుర్రాడిని ఆ కొండ మీద నుండి కిందకు తోసేస్తారు. అయితే ఇతడు కిందకు పడుతూ ఇక నేను చనిపోతున్నానని అనుకుంటాడు. ఇంతలో ఒక ఎర్రని కాంతి వచ్చి ఇతడు గుర్తు తెలియని రాజ్యంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇతడి ముందుకు ఒక అందమైన అమ్మాయి వచ్చి ఇతడికి అయిన గాయాలన్నీ మాయం చేస్తుంది. అలాగే ఇతడికి కొన్ని అద్భుత శక్తులను ప్రసాదిస్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.